స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. పోయిన వారం ఏ వాక్యం విన్నారు? దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. పోయిన వారం ఏ వాక్యం విన్నారు? దేవుని స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి యాభై నాలుగు ఆరు ఆరు
యాభై నాలుగు ఆరు.
యాభై నాలుగు ఆరు.
నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు.
ఆ
విడువబడిన దుఃఖక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించునట్లును, తృణీకరింపబడిన యవ్వనపు భార్యను పురుషుడు రప్పించునట్లు యెహోవా నిన్ను పిలుచుచున్నాడు.
ఆ ఆ ఆ
నిమిషం మాత్రమే నేను నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను.
ఆ ఆ
బహుద్రేకము కలిగి నిమిషం మాత్రము నీకు విముఖుడనైతిని, నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును అని నీ విమోచకుడు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆ ఆ ఆ చాలు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని కోపం ఎంత ఎంతసేపు ఉంటుందట? నిమిషం మాత్రమే ఉంటుంది. తృణీకరించబడిన రా భార్యను వెళ్ళగొట్టే తర్వాత మళ్ళా రప్పించడానికి భర్త ఏ రీతినైతే త్వరపడతాడో దేవుడు మిమ్మల్ని కాచి కాపాడడానికి ఆ రీతిగా నేను త్వరపడుతున్నాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. మీరు దేవుని సన్నిధిలో నుంచి తొలగిపోయినప్పుడు, దేవుడు మీ మీద కోపపడ్డప్పుడు నిమిషం మాత్రమే ఆయన కోపం ఉంటది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆరు నుంచి చదువు. అదే యాభై నాలుగు ఆరు.
నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు.
ఆ
విడువబడి దుఃఖక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించునట్లును, తృణీకరింపబడిన యవ్వనపు భార్యను పురుషుడు రప్పించినట్లును యెహోవా నిన్ను పిలుచుచున్నాడు.
ఉమ్, ఆ ఆ, ఆగు నాన్న. ఎవరు పిలుస్తున్నాడు? యెహోవా పిలుస్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. నీ నీ దేవుడు ఈ మాట సెలవిస్తున్నాడు. ఏం మాట సెలవిస్తున్నాడు? దుఃఖాకాంతురాలైన భార్య పురుషుడు రప్పించినట్లు తృణీకరించబడిన యవనపు భార్యను పురుషుడు రప్పించినట్టు యెహోవా నిన్ను పిలుచుచున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎక్కడి నుంచి పిలుస్తున్నాడు? పరలోకం నుంచి పిలుస్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నిమిషం మాత్రమే నా కోపం ఉండదండి. హల్లెలూయా, దేవుని స్తోత్రం. యవనపు కాలపు భార్యను పురుషుడు ఏ రీతినైతే రప్పిస్తున్నాడో యెహోవా నిన్ను పిలుస్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగుగాక.
గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను. హల్లెలూయా. ఏడు చదువు. ఉమ్.
నిమిషం మాత్రము నిన్ను విసర్జించితిని, గొప్ప వాత్సల్యముతో నిన్ను సమకూర్చెదను.
ఆ. ఆ.
మహాద్వేషము కలిగి నిమిషం మాత్రం నీకు విముఖుడనైతిని.
ఆ. ఆ.
నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును.
ఆ. ఆ.
అని నీ విమోచన విమోచకుడగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
ఆ, చాలు నాన్న. హల్లెలూయా.
దేవుని స్తోత్రం కలుగుగాక.
నిమిషం మాత్రమే నీకు నేను దూ ఎముకుడు అంటే దూరంగా ఉన్నాను, ఆ తర్వాత నేను నేను పిలుస్తున్నాను అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
నిత్యమైన కృపతో నేను నీకు వాత్సల్యతం చూపెదను అంటుండు. హల్లెలూయా. కృప అంటే కృప అంటే ఆశీర్వాదం. కృప అంటే మనల్ని ప్రేమించే విధానం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎవరైనా ప్రేమిస్తున్నారంటే ఈ లోకంలో మన దగ్గర ఏమైనా ఉంటే ఆశిస్తే ప్రేమిస్తారు. కానీ మనము మన దగ్గర ఏమీ ఆశించట్లే దేవుడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మనమే ఆయన పరలోక రాజ్యాన్ని ఆశిస్తున్నాం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. మన దగ్గర ఆయన ఏమి ఆశించే దేవుడు కాదు, మనమే ఆయన సన్నిధికి రావాలని చూస్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అందుకే నిత్యమైన కృపతో నీకు వాత్సల్యత చూపుతానంటుండే. హల్లెలూయా. నిత్యమైన కృప అంటే నిత్యం నీతోనే ఉంటది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. నీకు దూరంగా ఎంత మాత్రము ఉండదు. హల్లెలూయా. నిత్యమైన కృపతో నీకు వాత్సల్యం చూపెదను, నీ విమోచకుడని యెహోవా ఇలాగా సెలవిస్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఎలాగ సెలవిస్తున్నాడు?
నిత్యమైన కృప నీకు
నిత్యమైన కృపతో నీకు వాత్సల్యత చూపుదను. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
యెహోవా నిన్ను పిలుస్తున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
ఎందుకు పిలుస్తున్నాడు?
ఆయన సన్నిధిలో ఉండడానికి, ఆయనతో యుగ యుగములు సంతోషంగా ఉండడానికి. హల్లెలూయా. నీ కుటుంబంలో ఆనందం ఇవ్వడానికి పిలుస్తున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నువ్వు నశించిపోకుండా ఆయన ఆ సన్నిధిలో నువ్వు ఆనందంగా ఉండడానికి పిలుస్తున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఈ లోకంలో ధనమున్నా ధాన్యమున్నా ఆనందాన్ని ఇవ్వదు. దేవుని సన్నిధే మనకి ఆనందాన్ని ఇస్తుంది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అందుకే నిత్యమైన కృప నీకు చూపడానికి ఆయన నిన్ను పిలుస్తున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఎంత మంచి మాటలు దేవుడు చెప్తున్నాడు, కానీ మన హృదయంలో అసలు ఉండట్లే. ఒకసారి అని ప్రార్థిస్తున్నారా? అయ్యా, ఎంతగానో దైవ సేవకులు మాకు బోధిస్తున్నారు, మా హృదయంలో ఎందుకు ఉండట్లే, అపవాది ఎత్తుకపోతుందా అని. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నిత్యమైన కృప, నిత్యమైన ఆనందం, నిత్యమైన సుఖ సంతోషాలు నీకు ఇవ్వడానికి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నీ విమోచకుడైన యెహోవా ఇలాగా సెలవిస్తున్నాడు, నీ ఇంట్లో ఆనందం ఉండడానికి. హల్లెలూయా. నీ రోగాలను తీసివేయడానికి ఆయన నిత్యమైన కృప నీకు వాత్సల్యత చూపుతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. నీ దేవుడు నీ దేవుడు ఇలాగా ఈ మాట సెలవిస్తున్నాడు. ఏ మాట? నిత్యమైన కృపతో నీకు వాత్సల్యత చూపుతానంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. దేవుని స్తోత్రం. అదే యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము మూడో వచనం.
నీ ప్రాణము చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బతుకుదురు.
ఆ ఆ ఆ
నేను మీతో నిత్య నిబంధన చేసెదను.
ఆ
దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను.
ఆ ఉమ్ ఆ ఆ ఆ ఆ చాలు.
ఇదిగో జనములకు సాక్షిగా అతన్ని నియమించితిని, జనములకు రాజుగాను అధిపతిగాను అతన్ని నియమించితిని.
హల్లెలూయా.
దేవుని స్తోత్రం.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
పోయిన వారం ఏ వాక్యం ఎప్పుడైనా గుర్తుకొస్తుందా? రాజులు అధికారులు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నాడు?
చెవి నా మాట వినండి,
చెవి యొగ్గి ఆయన మాట
నా దగ్గర రండి.
వినాలి. హల్లెలూయా. చదవండి.
చెవి యొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన యెడల మీరు బతుకుదురు.
ఆ ఆ
నేను మీతో నిత్య నిబంధన చేసెదను.
ఆ
దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపెదను.
ఆ
ఇదిగో జనములకు సాక్షిగా అతన్ని నియమించితిని, జనములకు రాజుగాను అధిపతిగాను అతన్ని నియమించితిని.
ఆ ఆ ఆ ఆ చాలా. ఏమింటే బ్రతుకుతారు?
దేవుని మాట విన్నప్పుడు బ్రతుకుతారు. మీరు ఆహారం తింటే బ్రతుకుతారని చెప్పాడా దేవుడు? దేవుని మాట వింటే బ్రతుకుతాం మనం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. మీరు విని యెడల మీరు బ్రతికెదరు. చెవి యొగ్గి వినాలే. ఏమొగ్గి? చెవితో విన్నప్పుడు అది హృదయంలోకి వస్తుంది. మన చెవులతో వింటాం ఏదైనా, అది హృదయంలోకి వెళ్తుంది. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. మీ హృదయం తెరిచి వినండి అని చెప్పాడా దేవుడు? మీరు చెవి యొగ్గి నా మాట వింటే మీరు బ్రతుకుతారు అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఇదిగో జనులకు సాక్షి సాక్షిగా నియమించి తిని, జనులకు రాజుగా అధిపతిగా నేను నియమించేదని అంటాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. రాజులు మీలో నుంచి వస్తారని, అధికారులు మీలో నుంచి వస్తారని పోయిన వారం చెప్పాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ రోజు ఏమంటున్నాడంటే, దావీదుకు చూపిన శాశ్వత కృప నీకు చూపెదను. ఇదిగో జనులకు సాక్షిగా నేను నేను నియమించాను. రాజులు అధిపతులు అది అతనికి నియమించింది.
అతని నియమించు.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. రాజులను అధికారులను అతను నియమించిన అధికారులు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన ఇచ్చిన బిరుదులు అవి. అది ఎవరిచ్చారు?
దేవుని
దేవుడిచ్చిన బిరుదులు. అదే దేవుడు చెప్తున్నాడు, దావీదుకు చూపిన శాశ్వత కృప నీకు చూపేదని అంటున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. ఇదిగో జనులకు నువ్వు సాక్ష్యార్హంగా ఉండబోతున్నావు. నువ్వు సాక్ష్యార్హంగా అనేకులకు నువ్వు ఒక వింతగా ఒక దేవుడు చేయబోతున్నాడు.
దేవుని స్తోత్రం.
హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా. దావీదుకు శాశ్వత కృప చూపిన దేవుడు నీకు కూడా చూపబోతున్నాడు. అధికారులు అధిపతులను ఆయన నియమించిన దేవుడు నీలోను కూడా అధిపతులను నియమించబోతున్నాడు.
హల్లెలూయా.
రాజులు నీలో నుంచి రాబోతున్నాడు అనేది అదే దేవుడు దేవు దేవుడు చెప్తున్నాడు. దావీదు శాశ్వతమైన కృపను పొందాడు. దేవుని మాట విన్నాడు, దావీదు శాశ్వత కృప పొందాడు. అదే దేవుడు సెలవిస్తున్నాడు, ఈ రోజు శాశ్వతమైన కృపతో నీకు వాత్సల్యత చూపబోతున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
స్తోత్రం. హల్లెలూయా.
అదే యెషయా యాభై నాలుగు పదిహేడు చదువునాను.
నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు.
చాలా. హల్లెలూయా, దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఎవరికి విరోధంగా? నీకు, దేవునికి కాదు. నీకు విరోధంగా రూపింపబడిన ఆయుధాన్ని దేవుడు తొలగిస్తాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం. అది ఎన్నటెన్నటికనే వర్ధిల్ల.
తొలగించబోతున్నాడు. హల్లెలూయా. నీకు విరోధం ఇరవై మూడు చదువు.
మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకొనెను.
ఆ ఆ
ఆయన కృ- ఆయన కృప నిరంతరముండును.
ఆ
మన శత్రువుల చేతిలో నుండి మనల్ని విడిపించెను.
ఆ ఆ చాలు నాన్న.
ఆయన కృప నిరంతరముండును.
హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మన దీన దశలో ఆయన కృప నిరంతరం ఉంటది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మన దీన దశలో ఆయన కృప నిరంతరము ఉంటది. మనం ఎప్పుడైతే దేవుని మాట దీనత్వం కలిగి వింటామో, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో మనం దీనులమై ఆయన మాటలు వింటామో ఆయన కృప నిరంతరం ఉంటది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఆయన దావీదుకు చూపిన శాశ్వత కృపను నీకు చూపెదనంటున్నాడు. అదే దేవుడు ఏమంటున్నాడంటే, దీన దశలో నా మాట విన్నప్పుడు ఆయన కృప నిరంతరం ఉంటది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితిలో ఉన్నావో, కానీ దావీదు చూపిన శాశ్వత కృప నీకు చూపబోతున్నాడు. దావీదుకు చూపిన శాశ్వత కృప నిరంతరం నీతో ఉండబోతుంది. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదంటున్నాడు. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ మాటలు మీ ఉనికిలో దేవుడు దీవించును గాక.
హల్లెలూయా.
ప్రార్థన.
దేవునికి స్తోత్రములు కలుగును గాక. హల్లెలూయా. దేవుడు ఈ మాటలన్నీ మీ అందరి వినికిలో దీవించును గాక. దేవుడు ఈ మాటలన్నీ కూడా మీ అందరి వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. అందరు కూడా మోకరించినట్లయితే తీసుకొని స్తోత్రములు వాత్సల్యమును మీరు మాకు వాత్సల్యమును మీరు మాకు దయచేసి దేవుడు తండ్రి నీకే వందనాలు ప్రభా. చెవియబి దయచేసి దేవుడు తండ్రి నీకే వందనాలు ప్రభా. చెవియబి అయ్యా.